నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం తన కెరీర్లో ఎప్పుడూ లేనంత పీక్స్ లో ఉన్నారు. Akhanda, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య తాజాగా డాకు మహారాజ్ సినిమాతో సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చి 150 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టారు. అయితే డాకు మహారాజ్ సినిమా ఓటీటీలో ప్రస్తుతం సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. థియేటర్లలో హిట్ కొట్టిన ఈ సినిమా ఓటీటీలో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసింది. సాధారణంగా సౌత్ సినిమాలు ఓటీటీలో హిందీతో పాటు ఇతర భాషల్లోనూ స్ట్రీమింగ్ అవుతూ ఉంటాయి. ఈ మధ్య మన తెలుగు సినిమాలకు హిందీలో మంచి మార్కెట్ ఉంది. నెట్ఫ్లిక్స్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన డాకు మహారాజ్ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఇండియాలో నాన్ ఇంగ్లీష్ కేటగిరీలో నెంబర్ 1 స్థానంలో నిలిచింది డాకు మహారాజ్. వరుసగా రెండో వారంలోనూ నెంబర్ 1 స్థానంగా నిలవడంతో పాటు ఇతర దేశాల్లోనూ సినిమా టాప్ లో ట్రెండ్ అవుతోంది. ముఖ్యంగా Pakistan, Bangladesh, Qatar, UAE, Behrain, మాల్దీవులు దేశాల్లో సినిమా నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతోంది. కేవలం బాలయ్య యాక్షన్ సన్నివేశాలు మాత్రమే కాకుండా బాబీ డియోల్ స్టైలిష్ లుక్, ఆయన విలనిజం, ముఖ్యంగా ఊర్వశి రౌతేలాతో బాలయ్య Dabidi Dibide సాంగ్ కారణంగా అన్ని దేశాల్లోనూ బాలయ్య దూసుకుపోతున్నారు. ఈ సినిమా కొన్ని దేశాల్లో నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతూ ఉంటే మరికొన్ని దేశాల్లో టాప్ 10 లో ట్రెండ్ అవుతోంది. అయితే నెట్ఫ్లిక్స్ ద్వారా డాకు మహారాజ్ సినిమాకు ఈ స్థాయి వస్తుందని మేకర్స్ సైతం ఊహించి ఉండరు. పాకిస్తాన్, Bangladesh లో ట్రెండ్ కావడం ఏంటి భయ్యా అంటూ నందమూరి ఫ్యాన్స్ కూడా షాక్ అవుతున్నారు. బాలకృష్ణ ఈ సినిమాలో 3 విభిన్నమైన గెటప్స్ లో కనిపించారు. బాబీ ఈ సినిమాకు ఇప్పటికే ప్రీక్వెల్ చేయబోతున్నట్లు ప్రకటించారు. నిర్మాత నాగవంశీ ఈ సినిమాను ప్రమోట్ చేసిన తీరు, తమన్ సంగీతం, ఇలా అన్ని ఈ సినిమాకి కలిసొచ్చాయి. బాలకృష్ణ సినిమా అంటే తమన్ బీజిఎం వాయించేస్తాడు అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరిద్దరి కాంబోలో Akhanda 2 సినిమా రూపొందుతోంది. ఇక Akhanda 2 కోసం, తమన్ బీజిఎం కోసం అంతా వెయిట్ చేస్తున్నారు. మరి చూద్దాం Akhanda 2 ఇంకెంత బీభత్సం సృష్టిస్తుందో.